అవురా శ్రీకాంత్, ఊరంతా నాకు సలాం కొడుతుందిరా, కానీ నేను ఇంటికైనా అది నాకు సలాం కొట్టాలరా.
అన్న. ఊర్లో గింత మంది నీకు భయపడతారు, నీకు గింత మంది నీకు నమస్తే పెడతారు, నువ్వు అది నీకు భయపడుతున్నావేంది? నాకు గిది అర్థం అవుతలేదు.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది. అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా.
అరే శ్రీకర్, గడ సర్పంచ్ మామ కూర్చున్నాడు. అరే ఇలా బాగా జోరు మీద ఉన్నాడు యారా. పా, పా, పా. నమస్తే సర్పంచ్ మామ, అంత మంచిదేనాయే?
నమస్తే నమస్తే అల్లుళ్ళు, ఎటు పోతుర్రా? గిటారు గిటారు పోతుర్రు.
వాళ్ళు ఆదివారం కానీ మామ ఆడుకుని పోతున్నాం గ్రౌండ్కి.
పోర్రా నాన్న పోర్రి, మన గ్రౌండ్ కాడ కిట్టు కొనిచ్చినా, క్రికెట్ కిట్టు కొనిచ్చినా కదా, మంచిగా ఆడుకోరు ఆడుకోర్రి, దెబ్బలు తాకించుకోకుర్రి, సరేనా?
అవు తిరుపతి అన్న, నీకు చిన్న చిన్న పోరగాళ్ళ నమస్తే పెట్టుకుంటా పోతున్నారు కదని.
మరి ఏమనుకున్నావురా, మన ఊళ్ళో అట్లా పతారు ఉన్నదిరా, మరి ఏమనుకున్నావు?
అవన్న.
ఆ సునీత, ఈయనే ఊళ్ళున్నా. అత్త అత్త 10 నిమిషాలు అత్త అత్త. ఏ నాకు ఎన్ని పనులు ఊళ్ళే, ఎంతమంది చూసుకుని రావాలి నేను ఈడ. అత్తున్నా 10 నిమిషాలు, ఏ గంట సేపు పట్టది, 15 నిమిషాలు వస్తున్నా, తొవ్వలో ఉన్నా. సరే సరే అత్తున్నా.
అవునే తిరుపతి అన్న, ఈ ఊర్లో గింత మంది నీకు భయపడతారు, నీకు గింత మంది నీకు నమస్తే పెడతారు, నువ్వు అది నీకు భయపడుతున్నావేంది? నాకు గిది అర్థం అవుతలేదు.
అవురా శక్తి నువ్వు పట్టుకుంటున్నావు, నాకు పడుతున్నావురా?
ఏ పడుతున్నా అన్న.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది. అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా.
అవురా శ్రీకాంత్, ఊరంతా నాకు సలాం కొడుతుందిరా, కానీ నేను ఇంటికైనా అది నాకు సలాం కొట్టాలరా.
అన్న.
అవురా శ్రీకాంత్, ఊరంతా నాకు సలాం కొడుతుందిరా, కానీ నేను ఇంటికైనా అది నాకు సలాం కొట్టాలరా.
అన్న. అవునా అన్న? అబ్బా.
నమస్తే, నమస్తే. నమస్తే అమ్మా, నమస్తే. నమస్తే అన్న, నమస్తే. అంత మంచిగానా? నమస్తే, నమస్తే. రాశాబా, నమస్తే. పెన్షన్ వస్తుందా? మామా, నమస్తేనే. అదే మంచిదేనా?
టమాటా, చిక్కుడుకాయ, గోరుచిక్కుడుకాయ, కాకరకాయ, దొండకాయ, బెండకాయ, బీరకాయ, కూరగాయలు, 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 కూరగాయలు.
అమ్మాయి,
అవునే లత. మరి సర్పంచ్ ఇప్పుడు 2-3 నెలలు గెలిచి సర్పంచ్ అప్పు ఆయన రోళ్ళు పెడతానే రోళ్ళు లేదా, మోర్లని మోర్లు పట్టకపోయి, లైట్లని ఏదనకపోయినేమే.
జర అడిగేద్దాం.
మరి ఉన్నాడో లేదో మరి ఒకసారి పోయేద్దాం మరి.
పోదాం పా అక్క.
పోదామా? ఏమో మరి సర్పంచ్ భార్య ఉన్నదో మరి సర్పంచ్ ఉన్నాడో లేడో మరి.
ఉన్నాడు కావచ్చు పా, అడుగుదాం పా.
అడుగుదామా? పోరిగో మనం ఆకులు పోకలు వేసుకుంటున్నాం కానీ వేసుకోవద్దటనే. అందరూ అంటుండ్రు బీమార్లు వస్తాయి వేసుకోకుర్రు అని అంటుండ్రు కానీ ఏమో అంట ఇక వేసుకోకపోతేనే మనుషులు పడతలేకపాయ్.
బీమాతోడు తింటలేము.
మరి ఉన్నాడు అంటావా సర్పంచ్ అన్న? ఉన్నాడో లేదో మరి.
అలా భార్య ఉంటుందేమో.
అలా భార్య ఉంటుందా?
ఉంటుంది పా, అడుగుదాం. సునీత.
ఓ సునీత, సర్పంచ్ అన్న ఉన్నాడా?
ఏడున్నాడు సర్పంచ్ అన్న? లేడు, ఊరు మీద అడక తిన వేయండు, ఊరు మీద అడక తిన వేయండు.
అవ్వా!
సునీత,
ఏంది సునీతక్క, సర్పంచ్ అన్న గట్ల అడక తినబోతాడా? నువ్వు గట్ల అంటున్నావు?
భలే మాట్లాడు.
ఏమున్నది మరి అడక తినకపోతే? ఉన్నదంతా తీసుకుపోయి బ్యాంకులో పెట్టిండు, తీసుకొచ్చి మీకు వంచి పెట్టిండు. ఏం లేదు ఇక, తెల్లంగి నల్ల పాయింట్ వేసుకొని తిరుగుతున్నాడు ఊరి మీద వాడు ఇక. ఏం లేదు.
అవునా లత? ఈమెతోటి ఎంత మాట్లాడినా కార్యక్రమం మాట్లాడుతుంది. ఆ? తిరుపతి అన్న వచ్చినాక రాద్దాం పా మరి మనం.
అన్నాడు.
మరి పోదాం పా.
పని లేదు పాట లేదు, సర్పంచ్ ఉన్నాడా అని ఇల్లు చుట్టూ తిరుక్కో, ఈగలు తిరిగినట్టే తిరుక్కుంటుంటారు. ఏమైనా సర్పంచ్ ఉన్నాడా అనుకుంటా వస్తారు.
మర్రా, లొల్లి పెడతా, లొల్లి పెడతా, పాపం, పా.
నాకు ఆకలి బాగా అవుతుంది పా.
అదే సునీత, మనసులో పట్టకుండా ఎన్ని ఫోన్లు చేస్తావు, ఏం కథ? నాకు ఊరు మీద ఎన్ని పనులు ఉంటాయి, ఎంతమంది నమస్తే పెడతారు, నాకు ఏంది మనసులో పట్టకుండా ఫోన్ మీద ఫోన్ చేసేది చేస్తున్నావు?
చేస్తారు, నువ్వు సర్పంచ్ వై చేయకుంటే ఏం చేస్తారు? ఉన్నది ఊడగొట్టినా తీసుకుపోయాడ పెట్టినా ఊరు మీద తిరుగుతున్నావు.
నువ్వు అన్ని భలే మాట్లాడతావే.
ఎట్లా మాట్లాడతారు మరి? ఇంటికి తాపకోళ్ళు వచ్చుకుంటా పోతుర్రు.
సర్పంచ్ అంటే ఎట్టుంటుంది అనుకున్నావు మరి, అట్టిదేనా?
మా ఆయన తీ సర్పంచ్, మా ఆయన తీ సర్పంచ్.
ఆకలి బాగా పాడవుతుంది మరి. ఏం కూర చేసినావు మరి? నీ సాయిలుగా వాడితే ఏడికైనా సాయలే తాగిపిత్తుర్రు. సాయలు తాగి తాగి కడపంతా గడగడగడ అంటుంది మరి, గడగడగడ అంటుంది మరి. ఏం కూర చేసినావు మరి?
ములిక్కాయల పులుసు చేసిన బొత్తవాళ్ళగా తిని మంచమేలు బండుపో, బొత్తవాళ్ళగా తిని మంచమేలు బండుపో. ఏం పని పాడైంది ఇక?
కానీ ఊళ్ళో పుకారు బాగా నడుస్తుంది గారు.
ఏంటిదా?
అదే మన సర్పంచ్ తిరుపతి.
సర్పంచ్ గాంధీ ఏమంటుండ్రా?
ఆడు పేరుకే అంత తెల్ల బట్టలు ఉన్నట్టు ఊరి మీద తిరుగుడు
పోకటెక్క పని తక్కువ అయిపోయిందా?
అంతే ఉన్నట్టుంది.
ఊళ్ళో కూడా గట్లా అంటున్నారు, కొద్దిగా వినపడ్డది నాకు కూడా.
మొత్తం ఇంటికాడ వాళ్ళ భార్య అంగడంగడి చేస్తుందట,
అయ్యో,
నలుతుడట, పని చేస్తే పోనుడట.
ఆహా, తెలకుండానా లేకుంటే తెలుసా?
ఏ తెలిసే మొగ నదుల కొడుతుందట మొత్తం.
అంతేనా? ఊరికే పులి, ఇంటికి పోతే పుల్లే.
గిట్లుండే ఉత్తదంట అంతా.
ఊరే ఇక గట్లే కనబడుతుంది, ఇంకేంది?
ఏమైనా లాభం లేదు పోయి అయితే కానీ ఇప్పుడు మన సంఘం కాడ సంధిలో మనం రోడ్ వాళ్ళు పోయాలంట. మరి మొన్నటి పోయి కలుద్దాం.
సర్పంచ్ పోయి కావాలి
ఎప్పుడు పోదాం?
ఎప్పుడంటే అప్పుడు, ఇప్పుడు పోవాలంటే ఇప్పుడు పోదాం, ఏమున్నది?
పోదామంటావు ఇక.
పానాడు మరి ఆ పెళ్ళమని అడిగి చేపిస్తామా లేకుంటే సర్పంచ్ చేపిస్తాడా అడుగుదాం.
అయితే లొల్లి పెడితే ఎట్లా మరి?
లొల్లి పెడితే ఏమున్నది, సర్పంచ్ లేడా? మనల్ని ఏమన్నాడు? అన్ని పనులు చేస్తా అన్నాడు.
అదే మరి, అంటే మనది కూడా కొంత తప్పు పాడైంది ఇలా.
ఇక పైసలు తీసుకున్నాం కదా,
ఎత్తిమే ఆయనతో కూర్చుంటుంది.
కూర్చుంటే
ఏమో ఆడు కొంత అమాయకుడే, అమాయకుడే ఆడు బరబ్బరే ఉన్నాడు.
అందుకే అదిలిస్తున్నట్టున్నది.
కానీ ఇంటికాడ ఆడి మనిషి వినేటట్లేదు.
మెల్లగా బుదిరికిద్దాం, ఏమున్నది చెప్పుదాం, పోయి అయితే అడుగుదాం,
ఎట్లా అయితే అట్లా ఇక మనం మన వాళ్ళ కోసం అన్న పోయి ఒకసారి అయితే కలుగుతుంది
మనకే రోడ్ అవుతుంది కదా మెల్లగా.
కదా.
అట్లా
చూద్దాం మరి, పోదామంటావా?
పోయి అడుగుదాం, పోయేద్దాం.
పోనాడు అడుగు మరి ఇయ్యాలనే పోదాం.
ఇవాళనే పంప. ఇప్పుడు మనం అనుకున్నప్పుడే ఓ పని అయిపోతే అయిపోతుంది
నిజమే
కాదా? మళ్ళీ వాయిదా చేసుడు ఎందుకు దాన్ని?
చేసుకొని పోదాంపా. అటే అటక్కడికి పోదాం, వేద్దాం చెల్లినారు మరి.
నడు మరి వేద్దాం, పోదాం, చాలు నడు.
అయ్యో
తిరుపతి ఏం చేస్తున్నావు బేటా?
ఇప్పుడే బయటకు వచ్చిన.
రావాలనుకున్నా కానీ ఏం చేయాలా, ఇవి ఇప్పుడు తీరింది.
ఏం సంగతి మరి?
ఎక్క రాస్తలేదు, తీగాస్తలేదు, లొందలకు లొందలు ఉన్నాయి రోడ్డుకు. రోడ్ వేయాలా మా గల్లీకి. మాకు ఇంటి దగ్గరనే నడస్తలేదు బేటా.
చేస్తా పెద్దమ్మా, నువ్వేం టెన్షన్ తీసుకోకు. నేను ఓట్లకి వచ్చినప్పుడు మీకు రోడ్లు చేపిస్తాన్నా, మోర్లు చేపిస్తాన్నా, చేపిస్తా. మనకు ఎందుకంటే మొన్ననే కదా, మనకు పైనుంచి ఫంక్షన్ రావాలి. ఫంక్షన్ వచ్చినాక చేసి పెడతా, మీకు మాట ఇచ్చినట్టు చేసి పెడతా, తొందర పడకుర్రి.
చెయ్యి బేటా, చెయ్యి చెయ్యి.
ఏం కాదు, మీకు ఎందుకు, మీకు మాట ఇచ్చినాగా చేస్తా, నేను చేస్తా, మీకు ఎందుకు,
బేటా మర్చిపోకు జరా.
నీకు ఎందుకు నేను చేసి పెడతా పో, చేసి పెడతా, చేసి పెడతా పో, నీకెందుకు.
పోయేస్తామా, మర్చిపోకు బేటా జరా.
పెద్ద మెల్లగా దిగు, మెట్లు మెల్లగా దిగు పెద్దమ్మా, మెల్లగా దిగు.
సరే సరే సరే, దిగుతా.
ఈ సర్పంచ్ మాట్లాడిన వాళ్ళు ఒక మాట, మాట్లాడక ముందు ఒక మాట, గెలిచిన వాళ్ళు ఒక మాట, గెలవక ముందు ఒక మాట మాట్లాడితే ఈ ఆడి బొమ్మలు అందరూ నన్ను తిట్టబట్రి. ఇక పోయి అడిగి అత్త నాకు కోపం పుట్టుకొచ్చనంటే తీరు మరి చేసి అత్తాయి నన్ను. నువ్వు రాకురా అని అంటే నా ఏం బట్టవాడి అత్తవేంద్ర ఏటంటాటు బడికోతే ఏం బావురా వారి ఉన్నాడో ఈ తిరుపతి అన్న వీళ్ళు తిరగని వేయిండో మరి. ఈ ఆడోళ్ళు నన్ను వచ్చాను పట్టిర్రి, ఈ పెళ్ళమేమో ఒక రూపాయల పిల్లవాయే ఉన్నదో ఉన్నట్టున్నారు కూడా రారా. అవునే తిరుపతి అన్న, గెలిచి నుంచి ఒక్కనాడన్న కంటికి కనబడుతున్నావా?
నీ సర్పంచ్ అయినాక ఎన్ని ఉంటాయి,
ఇగో తిరుపతి అన్న, నాకు మాట ఇచ్చిన ప్రకారంగా రోడే పియ్యి, మోర్లు కట్టి పియ్యే, ఈ రెండు ఎయ్యి. నాకు వాళ్ళతోటి మాట రానియకు, నేను చెప్తున్నా. వాళ్ళతోటి నాకు ఇజ్జత్ పోతుంది, వింటున్నావా? నాకు మాట ఇచ్చిన ప్రకారంగా నువ్వు చేసిన నీవు కావాలి. నేనేమో ఊకత్తే ఆ పొల్ల లేదు లేదు అని ఆ పొల్ల కొడుతుంది, వింటున్నావా అన్న? నేను పోతున్నా ఇక, నేను ఊకుక ఇక మళ్ళా ఇది కాను, వింటున్నా?
చేసి పెడతా పో, చేసి పెడతా పో,
నాకు మాట రాకుండా చూడు, నా ఇజ్జత్ తీయకు గొంత, వింటున్నావా?
ఏ చేసి పెడతా పో,
నువ్వు చెప్పినట్టు నేను విన్నా, నేను చెప్పినట్టు నువ్వు విను, వింటున్నావా? నాకు అంతే.
నీకు ఎందుకు మాట రాకుండా చేస్తావు, మెల్లగా దిగుర్రి.
నేను ఇక శత్రు ఈడ పెడుతున్నా, మరి పొద్దుగాల అత్త పోతున్నా. పోతున్నా.
సరే రాపో, 8 గంటలకు రాపో పొద్దున.
సరే పొద్దున వస్తాను.
ఇప్పుడు వస్తుంది. ఎన్నిసార్లు వచ్చిన సుతం దొరకనే దొరుకుతలే.
ఏ ఉన్నాడో లేడో మరి.
ఓ ఉన్నావా? తిరుపతన్నా. అబ్బో ఉన్నాడు రా, ఎప్పుడు ఉన్నాడు.
ఉన్నాడు పా.
ఎట్లనే నేను గెలిపించడేమో కానీ వాళ్ళందరూ ఊరోళ్ళంతా మమ్మల్ని అడగబట్టరు ఎట్లా ఎట్లా అని.
ఏం సంగతి?
ఏం సంగతి అంటే ఎట్లనే అన్నా, నువ్వు గెలిపించాకనేమో గెలిపి అంటివి, గెలిపించినాక రోళ్ళు అంటివి, మోలు అంటివి, లైట్ బుగ్గలు అంటివి, ఇవన్నీ ఏవి అన్న మరి.
మాట ఇచ్చినా కదా,
నువ్వు మాట ఇచ్చినావు, ఊకంతా పొలం కసురుకోవట్టే మమ్మల్ని.
ఏ గట్లే ఉంటుంది ఆడోళ్ళ ముచ్చటేంది, కానీ నేను చేసి పెడతా, మీకు ఎందుకు.
సరే మరి పోయేస్తాం మరి.
పోయిరా, మీరు టెన్షన్ తీసుకోకూడదు, నేను చేసి పెడతా పోర్రి, మీకు ఎందుకు బాధ, చేసి పెడతా.
సరే మరి మరి చెయ్యి మరి, మర్చిపోకు.
ఈ మొగోడు మళ్ళీ వాళ్ళకి మాటలు ఇచ్చుకుంటూ వస్తుండు, మళ్ళీ మమ్మీ కట్టిస్తాడో వాళ్ళ సంగతి నీ సంగతి చెప్తావు.
అందరికీ మాట ఇచ్చినందుకు నా మానం నా ఇజ్జత్ పోతుంది అందరితోటి.
ఏమో
చేస్తానే చేసి కదా మంచిగా ఉంటుండే, తిరిగి తిరిగి చెప్పులు అరగబట్టే.
తిరిగి తిరిగి చెప్పులు అరుగుతున్నాయి, నోరు అరుగుతుంది, కానీ ఆ అన్ననైతే దొరకలేడు మరి.
మరి ఏమో చెట్టు ఎక్కిచ్చిండు, చేతులు ఇడిపించిండు.
ఏందో ఏందో మరి.
మాట ఇచ్చుడు ఎందుకు, వెనక పోవడం ఎందుకు?
తొవ్వ మీద మెడ మీద ముచ్చట పెట్టుకుంటూ పోతుర్రు కానీ ఇంటికి వచ్చి రోడ్లు మోర్లు అని అంటుర్రు కానీ ఆ రోజు పైసలు తీసుకొచ్చి ఇయ్యలేడా మీకు? మరి తీసుకొచ్చి ఇచ్చినప్పుడు మరి అవన్నీ లెక్క కట్టుర్రు నాకు. మీకు రోడ్లు మోర్లు లైట్లు అన్నీ పెట్టిపిస్తాడు. తాపుకోగోళ్ళ ఇంటికాడ నిల్చుడేంది అప్లోన్ లెక్క నా ఇంటికాడ. మీరు మీకు మర్యాద కొద్దీ చెప్తున్నా, మీకు ఎక్కడెక్కడికి వచ్చి ఎన్నెన్ని రూపాయలు ఓలోలకు ఇచ్చిండో అవన్నీ తీసుకొచ్చి నాకు అప్ప చెప్పుర్రి. మీకు రోడ్లు మోర్లు అన్నీ నేను దగ్గరుండి చేపిస్తా. అప్పటిదాకా నా ఇంటి మొకే రాకుర్రి. మీరు పైసలు తీసుకొచ్చి ఇచ్చేటట్టుంటే నా ఇంటికి రారి.
అవ్వని బాంచన్ ఇది ఎక్కడికి వస్తని, అవ్వని బాంచన్ ఇది ఎక్కడికి వస్తని, ఉన్న పైసలన్నీ అందరికి వంచుతి. నేను ఎక్కడికి వెళ్దేవాలక్క? ఇది చూసినావు ఎట్లా మాట్లాడుతుందో నా అవ్వ.